కవిత శీర్షిక ఓ మనిషి కావాలి. నేటి సమాజంలో తీరని వ్యామోహాలతో స్వచ్ఛమైన దేహానికి నిత్యం గాయాలు, గడియ గడియకు గుర్తించలేని గండాలు, ఎన్నో సుడిగుండాలు. మనిషికి మనిషే శత్రువులా మారిపోతున్నాడు మనిషి. మనిషికి మనిషే శత్రువులా మారిపోతున్నాడు మనిషి. మొండెం తెగిన దేహంలా గాయాల మడుగులో ఎందరు అల్లాడుతున్నారు. మనిషి మంచితనానికి మానవత్వపు విలువలకి చెదులు పట్టినట్టు ఉంది. మనిషి మంచితనానికి మానవత్వపు విలువలకి చెదులు పట్టినట్టు ఉంది. చివరి దశలో రోగాలతో రోదిస్తున్న మనిషిలా మానవత్వం రోదిస్తుంది నేడు. మార్కెట్లో సరుకుల ధరలుగా మారిపోతున్నాయి విలువల నేడు. ఓసారి హోదాను చూసి, ధనం చూసి, కులం చూసి మనిషికి విలువ ఇస్తుంది సంఘం నేడు. మనిషి మనిషిలా జీవించడం మర్చిపోతున్నాడు. మనిషి మనిషిలా జీవించడం మర్చిపోతున్నాడు. అవసరానికి ఓ మాట, అవసరానికి ఓ బాట, అడుగడుగున అర్థమవ్వని మనిషిలా మారిపోతున్నాడు మనిషి. అడుగడుగున అర్థమవ్వని మనిషిలా మారిపోతున్నాడు మనిషి. నేడు ఓ మనిషి కావాలి. కులం చూడని మనిషి, మలినమంటని మనిషి, మంచితనమున్న మనిషి, మానవత్వం ఉన్న మనిషి, మనిషి మనిషిగా బ్రతికే మనిషి ఈ సమాజానికి ఓ మనిషి కావాలి. ఈ సమాజానికి ఓ మనిషి కావాలి. అడుగులు తడబడిన మనిషి, మాటలతో మాయ చేయని మనిషి, నారదుని స్వభావం లేని మనిషి, రెండు నాలుకల లేని మనిషి, మనిషి మనిషిగా బ్రతికే మనిషి ఈ సమాజానికి ఓ మనిషి కావాలి. మనిషిని మనిషిగా బ్రతికించే మనిషి ఈ సమాజానికి ఓ మనిషి కావాలి.